నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోలేను కదా. నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. నా ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. నేను ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. ఏ స్థానము, ఏ స్థాయి, ఏ హోదా అనేది ప్రధానం కాకుండా నేను తప్పకుండా నేను ప్రజా జీవితంలో నేను కొనసాగుతా, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడతా.
ఒకవేళ ఎలాంటి అవకాశం ఇవ్వకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ?
మరి ఇప్పుడు నేను ఇంతకంటే మంచి ఇంకే విప్లవం చెప్పాలి? నేను నాకున్న అనుభవం ఉంది, నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం 4 దశాబ్దాలే. నా అనుభవంతో ఏదైతుందో నేను ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే అవకాశం నాకున్నది. నేను పాటు పడతా, నువ్వు చూస్తావు.
అందరూ చర్యలు తీసుకోవాలి సార్.
100%.
అట్లాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేయించుకుంటారో ఇప్పుడు వాళ్ళు కూడా తెలుసు ప్రభుత్వం.
డెఫినెట్లీ వాళ్ళు they are also legally liable for prosecution. Definitely. అనర్హులని తెలిసి కూడా
అందులో ఇటుక బట్టీలు కూడా
ప్రభుత్వ ఆస్తులు కాజేయాల ప్రయత్నం చేసిండ్రు, తప్పకుండా they are also liable for prosecution. అది ఇది అది ఏదనేది కాదు, అది ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను.
అందులో ఇటుక బట్టీలు ఎవరు ఇస్తారు?
ఇది అది ఏదనేది కాదు, కాదు బాబు, ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను. ఇవాళ నేను వ్యక్తిగతంగా ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఈ దీన్ని టేకప్ చేసింది కాదు. నేను ముందు నేను క్లారిటీ ఇవాళ మీరు అడిగింది కాబట్టి చెప్పదలుచుకున్నాను. కేవలం ప్రజా ఆస్తుల పరిరక్షణే ఒక బాధ్యతగా భావించేదైతుందో, ఈ నర్సింగాపూర్ గ్రామం జగిత్యాలకు అనుసంధానంగా ఉంటుంది కాబట్టి, కొట్టొచ్చినట్టు కనబడుతుంది కాబట్టి దీన్ని పరిరక్షించడం నా వంతు బాధ్యత భావించి I took initiation. నన్ను ఎవరు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిండ్రు ఏంటి అనేది ఆన్ రికార్డ్, ఇవన్నీ వివరాలు ఉన్నాయి. All will get it. దానికి ఏ విధంగా చర్యలు ఉంటాయి ఉండబోతాయి అనేది మరి జిల్లా కలెక్టర్ గారు నిర్ణయించాలి. ఏ విధంగా చర్యలు ఉంటాయి ఉండబోతాయి అనేది జిల్లా కలెక్టర్ గారు నిర్ణయం చేయాలి.